Hi students, this is me Ravikumar sir from Daviri Academy. Welcome back to my channel, students and parents. మనకి bits Pilani 2025 examination కూడా మరి రానుంది. మరి దీనికి సంబంధించిన హాల్ టికెట్స్ కూడా వచ్చేసినాయి. మరి స్టూడెంట్స్ అందరూ JEE Main అయిపోయిందమ్మా, జేఈ అడ్వాన్స్ కూడా అయిపోయింది, ఎంసెట్ కూడా అయిపోయింది. మరి BITS Pilani first session examination, second session examination అయితే జరుగుతుంది. bits పిలానీ కూడా స్టూడెంట్స్ కొంతమంది ఇష్టపడే నా కాలేజీలో bits పిలానీ కూడా మంచి కాలేజ్. ఎందుకంటే ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ యొక్క స్టూడెంట్స్ యొక్క వాళ్ళ యొక్క స్కోర్ మీద వీళ్ళ యొక్క సీటు ఆధారపడి ఉంటుంది. bits మరి వీళ్ళు విట్టు కానీ అమృతాలో కానీ వాళ్ళు పే చేస్తే కేటగిరీ 1 కేటగిరీ 2లో మనీ పే చేస్తే సీట్స్ వస్తాయి. కానీ bits పిలానీలో అంత ఈజీగా సీట్ అయితే వచ్చే అవకాశం లేదు. మీరు మంచిగా ప్రిపేర్ అయితే మరి ఎగ్జామినేషన్కి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తారు. మరి ఎప్పుడైతే డీటెయిల్స్ ఉంటే ఒక్కసారి చూద్దాం. మరి bits పిలానికి సంబంధించిన హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఎవరైతే మరి అప్లై చేశారో bits పిలానికి సంబంధించిన link to download hall ticket for session 1 అయితే యాక్టివేట్ చేయడం అయితే జరిగింది. సెషన్ 1 దీన్ని మనం ఇక్కడ క్లిక్ చేసినట్టయితే లింక్ టు హాల్ టికెట్కి వెళ్ళిపోతుంది. హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇది మనం హాల్ టికెట్ యొక్క లింక్. ఇక్కడికి వెళ్ళినట్టయితే మీరు లాగిన్ ఐడి ఉంటుంది కదా, లాగిన్ ఐడిలోకి వెళ్ళి మనం హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ ఆఫ్ మీరు హాల్ టికెట్ ఆల్రెడీ మీరు ఇక్కడ రిజిస్టర్ అయ్యి ఉంటుంది కదా, ఈ రిజిస్టర్ క్లిక్ చేసినట్టయితే మీ యొక్క హాల్ టికెట్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ ప్యాటర్న్కి సంబంధించిన BITS 2025 BITSAT 2025 examination pattern అయితే మనకి ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఉంటుంది. ఇక్కడ ఇంగ్లీషు లాజికల్ రీజనింగ్ ఉంటుంది, mathematics or biology. Suppose if you are only ఈ బయాలజీ అనేది only for the B Pharmacy students ఉంటుంది. మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ అండ్ ఫిజిక్స్ ఉండటం జరిగింది. మరి క్వశ్చన్ ప్యాటర్న్ చూసినట్టయితే ఇక్కడ question paper all questions of the objective type MCQs and each question of the choice 4 ఆన్సర్కి each correct answer 3 marks ఉంటుంది. While each incorrect -1 mark negative marking ఉంటుంది. మరి అటెంప్ట్ చేయకపోతే మీకు మార్క్స్ రావటం జరగదు. మరి ఫిజిక్స్లో 30 మార్క్స్ ఉంటాయి, కెమిస్ట్రీ 30 మార్క్స్ ఉంటాయి, ఇంగ్లీషు లాజికల్ వచ్చి 30 మార్క్స్ ఉంటాయి, మ్యాథమెటిక్స్ ఆర్ బయాలజీ 40 మార్క్స్, మొత్తం 130 మార్క్స్ ఉంటాయి. ఈచ్ వన్ 1 మార్క్ 3 మార్క్స్ కాబట్టి మనకి 390 మార్క్స్కి అయితే ఎగ్జామినేషను జరుగుతుంది. 390 మార్క్స్. మరి అన్ని క్వశ్చన్స్ కొన్ని ఎక్స్ట్రా కూడా అప్లై మరి అటెంప్ట్ చేయొచ్చు. మీకు టైం కనుక్కుంటే if candidate answer all 132 questions without skipping, ఇక్కడ కండిషన్ పెట్టాడు. మీరు కానీ 130 క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే candidate will have an option of 12 questions మరి వితౌట్ స్కిప్పింగ్ అనమాట. మనం first, second, third, fourth, sixth up to 1 నుంచి 130 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. 130 క్వశ్చన్స్ అటెంప్ట్ చేసిన తర్వాత మీకు 12 క్వశ్చన్స్ ఎక్స్ట్రా ఇస్తాడనమాట. If there is still is time left. ఇక్కడ రెండు క్వశ్చన్స్, రెండు కండిషన్స్ ఉన్నాయి. 2 conditions are there. First ఏంటంటే 1, 2, 3 130 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. తర్వాత టైం ఉండాలి.
If there is a time left, అంటే 3 అవర్స్ ఉంటుంది కదా, these extra questions will be from the physics ఉంటాయి, chemistry, mathematics, logical reason. 3 questions from each of them. ఒక్కొక్క మాడ్యూల్ నుంచి మరి 12 క్వశ్చన్స్ రావటమే జరుగుతుంది. సపోజ్ మనకి 4 మాడ్యూల్స్ ఉన్నాయి కదా, 4 సబ్జెక్ట్ 4 into 12 questions అయితే రావటం అయితే జరుగుతుంది. All the best student. మరి ప్రతి ఒక్కరు కూడా ఇది BITSAT కూడా మంచిగా రాయండి. ఇక్కడ డేట్స్ కూడా ఇచ్చేసాడు. మరి candidate download hall ticket, hall tickets అయితే లింక్ అయితే మనం యాక్టివేట్ అయ్యింది. BITSAT online test session 1 26th 30thకి మీకు ఆన్లైన్ ఎగ్జామినేషన్. మీరు స్లాట్ అయితే బుక్ చేసుకోవాలి. మా candidate reserve test slot and test date and slot, ఈ స్లాట్ని మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది 26th, 26, 27, 28 అంటే 5 డేస్ ఎగ్జామినేషన్ అయితే ఈ 5 డేస్లో ఏదో ఒక స్లాట్ అయితే మీరు బుక్ చేసుకో. ఇది సెషన్ 1కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సెషన్ 2 కూడా తర్వాత జరిగింది. ఇది ఇక్కడ టెస్ట్ సెంటర్స్ కూడా ఇచ్చేసాడు. ఈ టెస్ట్ సెంటర్ ఆల్రెడీ ఇచ్చేసి ఉంటారు కదా. In order to facilitate large number of students in order apart from the Birla test centers several సిటీస్లో మనకేంటంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, అదేవిధంగా మరి హైదరాబాద్, తిరుపతి, తెలంగాణ స్టూడెంట్స్ కూడా ఇక్కడ టెస్ట్ సెంటర్స్ ఉండటం జరిగింది. వరంగల్ కానీ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ ఇలా ఉండటం జరిగింది. తిరుపతి ఇలా ఉండి. All the best student. ప్రతి ఒక్కళ్ళు BITSATలో కూడా మంచి మార్క్స్ తెచ్చుకోండి. ఎందుకంటే ఇక్కడ మెయిన్ మరి మీకు మనీ ఉండా లేకపోయినా పెర్ఫార్మెన్స్ బేస్ బట్టి సీట్స్ ఇస్తారమ్మా. మీ యొక్క మార్క్స్ ఎన్ని వచ్చినాయో దాన్ని బట్టి మనకి 130 130 ఇంటూ 3 కదా, 390 మార్కులు. 390 మార్కులు వచ్చేదాన్ని బట్టి సిఎస్సి కానీ ఈసీ కానీ డిఫరెంట్ మరి ఈ యొక్క క్యాంపసెస్ ఉన్నాయి కదా, bits పిలానీ కానీ, bits హైదరాబాద్, bits గోవాలో మనకి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. All the best student. Thank you, bye.